ఫ్రెండ్స్, ఈరోజు అనంతపూర్లోని ఫస్ట్ రోడ్లో ఉండే శివాలయం దగ్గరికి అయితే వచ్చామండి. రేపైతే శివరాత్రి కాబట్టి రేపు ఎల్లుండి ఇక్కడ భక్తులు భారీ ఎత్తున వస్తారు అనంతపురం ఫస్ట్ రోడ్డు శివాలయం దగ్గరికి. సో లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందనేది చూపిస్తాను మీకు. చల్ వీడియోలోకి వెళ్దాం. సో వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన వీడియో చాలా ఉంటాయి, చూడండి. సో ఆ సైడ్ ఈ సైడ్ మొత్తం శామాలు వేసినారు. సో వచ్చే వాళ్ళ భక్తులకి ఆటంకం లేకుండా. సో వెళ్దాం, లోపలికి వెళ్దాం. సో లోపలికి అయితే వెళ్దామండి. సో ఇది ముఖద్వారం. సో శివుడు ఇక్కడ ఉన్నాడు. సో ఇది చూడండి శివుడు స్టాచ్యూ చూడండి. ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తేనే నేను ఇలాంటి వీడియోస్ చాలా చేయగలుగుతాను. సో అనంతపురంలో ఈ గుళ్ళు అన్నీ చూపిస్తాను మీకు. సో లోపలికైతే వెళ్దామండి. సో ఇది ముఖద్వారం స్వామి. సో ఎంట్రింగ్లోనే మనకి ఇక్కడ చూడండి, అలాగే ఆ సైడ్ ఆంజనేయ స్వామి, శివుడు. సో లోపలైతే ఈ విధంగా ఉందండి. సో పూజకు సంబంధించిన ఏర్పాట్లు అయితే మొత్తం చేసినారండి, రెడీ చేశారని నేను. సో లోపలికైతే వెళ్దామండి. సో అలాగే ఇక్కడ శివలింగం కూడా చేశారు చూడండి. సో అలాగే ఇది గరుడ స్తంభం. సో స్వామివారిని అయితే రెడీ చేస్తున్నారు. లోపలికైతే వెళ్దామండి. సో ఇక్కడ స్వామివారు ఉన్నారు. సో నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా అండి స్వామివారి దగ్గరికి. సో గణపతి. సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. సో ఇక్కడ అమ్మవారు ఉంది. సో టెంపుల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ.
సో అలాగే ఇక్కడ టెంపుల్ ఉంది. స్వామివారు ఉన్నారు. So Venkateswara Swamy, so Venkateswara Swamy temple. So అక్కడైతే స్వామివారిని సిద్ధం చేస్తున్నారు, స్వామివారిని. సో స్వామివారిని అయితే రెడీ చేస్తున్నారు ఊరేగింపుకి. పదరు ఇట్లా. అలాగే బయట కూడా ఏర్పాట్లు అయితే భారీ చేశారు చూడండి. సో ఇక్కడ కూడా స్టేజ్ పెట్టి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. సో కమ్మగారు మా వాళ్ళ
భరతనాట్యం.
చిన్నపిల్లలతో భరతనాట్యము. మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ వనం ఉందండి. ఇక్కడ మొత్తం చెట్లతో అంతా వనం చేశారు ఇక్కడ. బయటకైతే వెళ్దాం. అలాగే రేపు మన్నాడు మనకి భరతనాట్యం ఇక్కడ చేస్తారు. చిన్నపిల్లలతో భరతనాట్యము, కూచిపూడి ఇలా చేస్తారు. సో చూడాలనుకునే వాళ్ళు రాండి, సాయంత్రం పూటలో ఇక్కడ ప్రోగ్రాంలు ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.